మొన్నటికి మొన్న విజయ్, ఇప్పుడు అజిత్. కోలీవుడ్లో అసలు ఏం జరుగుతోంది? ఎంతో భవిష్యత్తున్న స్టార్ హీరోలు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు? యమ స్పీడ్ మీదున్న రేస్ నుంచి చటుక్కున తప్పుకోవటం ఏంటసలు అంటూ నాన్ స్టాప్గా చర్చించుకుంటున్నారు నెటిజన్స్. అసలు ఇంతకీ కోలీవుడ్లో ఏం జరుగుతోంది?
తమిళ స్టార్ హీరో ఇప్పుడు రాజకీయాల్లో ఎమా బిజీ. పూర్తిగా ప్రజాసేవకి అంకితం కావాలంటే సినిమాలకు దూరమవ్వాల్సిందేనని ఒక నిర్ణయానికొచ్చేశారు. అందుకే గోట్ తర్వాత మరొక్క సినిమా మాత్రమే చేస్తానని చెప్పారు. దళపతి లాస్ట్ సినిమా అనౌన్స్మెంట్ రీసెంట్గానే వచ్చింది. ఎవ్వరూ ఊహించని రేంజ్లో దళపతి సిక్స్టీ నైన్ ఉంటుందని ఇప్పటికే హింట్స్ ఇచ్చేశారు మేకర్స్. ఈ సినిమా తర్వాత విజయ్ మేకప్ వేసుకోవడం అసాధ్యమనే సంగతి ఆల్రెడీ తేలిపోయింది. విజయ్ దారిలోనే ఇప్పుడు అజిత్ ప్రయాణిస్తారా? కోలీవుడ్లో హాట్ టాపిక్ ఇదే మరి. విజయ్ పొలిటికల్ రూట్ ఎంపిక చేసుకుంటే అజిత్ తనకు ఎంతగానో నచ్చిన మోటార్ రేసింగ్ మీద దృష్టి పెడుతున్నారన్నది వైరల్ అవుతున్న వార్త. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జీటీ ఫోర్ ఛాంపియన్షిప్లో అజిత్ పార్టిసిపేట్ చేస్తారన్న వార్త వైరల్ అవుతోంది. ప్రస్తుతం సెట్స్ మీదున్న విడాముయర్చి గుడ్ బ్యాడ్ అగ్లీ పూర్తవగానే అజిత్ సినిమాలకు కామా పెట్టేస్తారని, రేసింగ్లో కాన్సంట్రేట్ చేస్తారని కోలీవుడ్ కోడై కూస్తోంది. అజిత్ కెరీర్కి కామా మాత్రమే పెట్టాలనుకుంటున్నారా, లేకుంటే ఫుల్ స్టాప్ పెట్టేస్తారా అనేది గట్టిగా జరుగుతున్న చర్చ.